హలో అండి, Midde Thotalo Palle Ruchulu ఛానల్కి స్వాగతం. ఇవాళ వీడియోలో బీరకాయలను ఏ విధంగా పెంచాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది తెలుసుకుందాం. ఇదిగోండి బీరపాదు. అయితే ఈ సాయిల్ మిక్సింగ్ ఇది ఇలా వన్ is to one రేషియోలో నేను కలుపుకున్నానండి సాయిల్ని. చూడండి, ఇదిగోండి దీంట్లో సాయిల్ మిక్సింగ్లో మట్టి, కోకోపీట్, కంపోస్టు కలుపుకున్నానండి సమపాలంలో. దీంట్లో నేను కొంచెం వేపపిండి కలుపుకున్నానండి. తర్వాత ఆవు ఎరువు కూడా కలుపుకున్నాను. నేను ఎక్కువగా దీనికి జీవామృతం, ఘనజీవామృతం ఇస్తూ ఉంటానండి. నేను ఊరి నుంచి పది విత్తనాలు తెచ్చుకున్నాను. ఆ పది విత్తనాలు వేసుకున్నాను. ఈ పది విత్తనాల్లో నేను ఐదు విత్తనాలు బలమైన ఉంచుకున్నాను. ఎప్పుడైనా పెట్టుకుంటే కొన్ని విత్తనాలు ఎక్కువ పెట్టుకోండి, ఎందుకంటే మన ఫ్యామిలీకి సరిపడా కూరగాయలు పండుతాయి కాబట్టి. ఈ కంటైనర్ మాత్రం నేను పది విత్తనాలు పెట్టుకున్నానండి. ఈ పది విత్తనాల్లో ఐదు మాత్రమే బాగా జర్నేట్ అయ్యాయండి. ఈ కంటైనర్లో మాత్రం నేను ఒకటే పెట్టానండి, ఎందుకంటే బలం సరిపోదు కాబట్టి. ఇదిగోండి ఈ డ్రమ్ములో నేను ఇలా అడ్డం కట్ చేసిన ఒక డ్రమ్ రెండు ముక్కలు చేశాను. దీంట్లో ఒక పాదుని పెట్టుకున్నానండి. ఇదిగోండి ఒక పాదుని పెట్టాను. దీంట్లో కూడా దీనికి కూడా బీరకాయలు కాస్తున్నాయి. తర్వాత ఇదిగోండి ఈ మడి, ఈ మడిలో నేను ఒకటి పెట్టుకున్నానండి. ఇదిగోండి పొట్టి బీరకాయ. ఇదిగోండి వాటర్ ట్యాంక్ ఇది. దీన్ని రెండు భాగాలు చేసుకొని దీంట్లో ఒక మొక్క పెట్టాను, ఒక పాదుని. దీంట్లో ఒక పాదు పెట్టుకున్నానండి. అయితే ఇదిగోండి ఇలా కాయలు కూడా కాస్తున్నాయి. మీకు చూపిద్దామని చూపిస్తున్నా. ఇలా ఒక కంటైనర్లో ఒక పాదుని పెట్టుకోండి. ఇంకా పెద్ద పా కంటైనర్ అనుకోండి, రెండు పాదులు చొప్పున పెట్టుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల బలం సరిపోయి ఎక్కువ కాపు వస్తుంది. తీగజాతికి ఎప్పుడూ కూడా కంటైనరు వెడల్పు ఎక్కువ, హైట్ ఎక్కువ ఉండాలండి. ఫిఫ్టీన్ ఇంటూ ఫిఫ్టీన్ ఉండాలండి కనీసం.
ఈ విత్తనాలు వేసిన పద్నాలుగు రోజులకి మీకు తీగలాగా మొక్క వస్తుందండి. మనం అందరం మొక్క పెద్దగా అయ్యాక సపోర్ట్ ఇద్దాం అనుకుంటాం, కానీ మొక్క మొద ఫస్ట్లోనే తీగ రాగానే కర్ర సపోర్ట్ ఇవ్వాలండి. తీగ అల్లుకోవడానికి పందిర్లాగా ఇలా సపోర్ట్ ఇచ్చుకోండి. ఈ విధంగా సపోర్ట్ ఇచ్చుకుంటే మనకి పాదు అనేది పాకుతూ ఉంటుంది. మనకి మొదట్లో వచ్చే ఆకులు కానీ పువ్వులు కానీ కట్ చేసుకోవాలండి. ఒక ఆరు ఇంచుల వరకు కట్ చేసుకోవాలి. ఇదిగోండి, నేను ఇలా కట్ చేసుకున్నాను ఇంతవరకు, పై వరకు. ఇలా ఆరు ఇంచుల వరకు వచ్చే ఆకులు కానీ పువ్వులు కానీ కట్ చేసుకోవాలి. మనకి స్టార్టింగ్లో ఎక్కువగా మేల్ ఫ్లవర్స్ వస్తాయండి. మెయిన్గా ఈ పాదులకి పాలినేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మనకి ఈ పాదుల్లో రెండు రకాల పువ్వులు పూస్తాయండి. ఒకటి వచ్చి మేల్ ఫ్లవర్ అండి, రెండోది ఫీమేల్ ఫ్లవర్. అయితే ఈ రెండిట్లో ఏది మేలు ఏది ఫీమేల్ అను ఎలా గుర్తుపట్టాలనేది మీకు చూపిస్తాను. మేల్ ఫ్లవర్ అనేది ఇలా కాడొచ్చి ఇలా పువ్వు వస్తుందండి. ఇదిగోండి, ఫీమేల్ అయితే ఇలా ఒక పిండి వచ్చి ఇక్కడ పువ్వు వస్తుంది. ఎట్లా వచ్చింది ఇక్కడ పువ్వు, అలాగే ఇక్కడ కూడా పువ్వు వస్తుందండి. ఈ చివరిని లాస్ట్లో పువ్వు వస్తుందండి. దీని ఇవి వచ్చినట్టే ఇక్కడ కూడా అలా పువ్వు వస్తుంది. అయితే ఈ పాత దగ్గర మేల్ ఫ్లవర్స్ ఎక్కువ కనిపించట్లేదండి, మీకు చూపిద్దామంటే. ఇవి ఎక్కువగా నైట్లో పువ్వులు పూస్తాయండి. ఇవి వచ్చిన తర్వాత మీకు వీడియో చేసి చూపిస్తాను. నైట్లో మాత్రం పువ్వులు బాగా వస్తాయండి, చాలా అందంగా ఉంటాయి. అయితే మేల్ ఫ్లవర్ వచ్చిన తర్వాత మీకు హ్యాండ్ పాలినేషన్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. నేనైతే నా గార్డెన్లో ఇప్పటి వరకు ఏ పాదులకు కూడా హ్యాండ్ పాలినేషన్ చేసే అవకా అవసరం రాలేదండి. అయితే నేను ఇప్పటి వరకు బీరపాదుకు కానీ, ఆనపపాదుకు కానీ, పొట్లపాదుకు కానీ, కాకరపాదుకు కానీ ఏ పాదుకి నేను పాలినేషన్ పాలినేషన్ చేయలేదు. మా గార్డెన్లో రకరకాల పక్షులు, తేనెటీగలు, సీతాకోచిలుకలు వస్తాయండి. వాటి వల్ల పాలినేషన్ అవుతుందండి. మన గార్డెన్లో ఎక్కువగా పూల మొక్కలను పెంచడం వలన ఇదొక బెనిఫిట్ అండి. మనకి ఎక్కువగా హ్యాండ్ పాలినేషన్తో పని ఉండదండి. ఎందుకంటే ఈ పూల మొక్కల వలన సీతాకోక చిలుకలు కానీ, తేనెటీగలు కానీ, పక్షులు కానీ అట్రాక్ట్ అవుతాయండి. సో మీరు కూడా కూరగాయ మొక్కలతో పాటు పూల మొక్కలను కూడా పెంచండి. సో ఈ బీరకాయ పాదులకి నేను ఇచ్చే పోషకాలు ఏంటో తెలుసుకుందాం. సో నేను ఇచ్చే పోషకాలు ఏంటంటే పదిహేను రోజులకు ఒకసారి లిక్విడ్ ఫర్టిలైజర్ ఇస్తానండి. అండ్ మనము ఎప్పుడు ఒకే రకమైన ఫర్టిలైజర్ ఇవ్వకూడదండి. నేనైతే ఫస్ట్ పదిహేను రోజులకి నీమాయిల్ స్ప్రే చేస్తానండి. మళ్ళీ పదిహేను రోజులకి నేను పుల్లటి మజ్జిగ స్ప్రే చేస్తాను. మరి మనం ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ఫర్టిలైజర్ మారుస్తూ ఇవ్వాలండి.
మనం వీటికి ఒకటే రకం ఫుడ్ ఇవ్వడం వలన ఇవి అలవాటు పడిపోయి బలంగా పెరగవు, ఎక్కువ కాపు ఇవ్వదండి. నేనైతే పుల్లటి మజ్జిగ, జీవ అమృతం, బియ్యం కడిగిన నీళ్ళు, కూరగాయలు కడిగిన నీళ్ళు ఇలాంటివన్నీ ఇస్తూ ఉంటానండి. ఘన పదార్థాన్ని విషయానికి వస్తే వారంకి ఒకసారి ఎప్సమ్ సాల్ట్ ఇస్తానండి. నెలకు ఒకసారి బోన్ మీల్ ఇస్తానండి. పదిహేను రోజులకు ఒకసారి ఘనజీవ అమృతం, కిచెన్ వేస్ట్ కంపోజ్, తర్వాత గుడ్ల పెంకు పౌడర్, ఉల్లిపాయ పొట్టు ఇస్తూ ఉంటానండి. ఇలా నేను ఇన్ని పోషకాలు ఇవ్వడం వలన బీరకాయలు అయితే బలంగా పెరిగాయండి. బలంగా పెరిగాయి, ఇన్ని పెరిగినాయి, చాలా పెరిగినాయండి. ఈ క్లాత్ ఎందుకు కట్టాను అనుకుంటున్నారా? ఈ వర్షాలు బాగా పడటం వలన దీంట్లోకి ఈగలు దూరి, పెద్ద ఈగలు ఉంటాయండి, ఆ ఈగలు దూరి పాడు చేస్తున్నాయి. అందుకే ఈ క్లాత్ కట్టానండి, ఈగలు బాగా పాడు చేయడం వలన. ఈ వర్షాలు పడటం వలన ఎటువంటి ఫర్టిలైజర్ స్ప్రే చేయలేమండి. మనం ఒకవేళ స్ప్రే చేసినా కానీ వర్షానికి అవి నిలవండి. అండ్ పురుగుల బారి నుండి నేను తీసుకుంటున్న జాగ్రత్తలు ఏంటంటే, నేనైతే పురుగు పట్టినప్పుడు ఇంగువ మజ్జిగ కలిపి స్ప్రే చేసుకుంటానండి. నీమాయిల్ ఒక రెండు స్పూన్లు, కొబ్బరి నూనె ఒక స్పూను, హ్యాండ్ వాష్ లిక్విడ్ ఒక స్పూను, మూడు కలిపి నేను స్ప్రే చేసుకుంటున్నానండి. అల్లము, వెల్లుల్లి, వేపాకు, పచ్చిమిర్చి నాలుగు కలిపి బాగా మిక్సీ చేసుకొని ఫిల్టర్ చేసి స్ప్రే చేస్తానండి. ఆ స్ప్రే చేసుకోవడం వలన ఎటువంటి పురుగు రాదండి. ఒకవేళ రాకపోయినా కానీ మీరు స్ప్రే చేసుకుంటే చాలా మంచిదండి. అది వచ్చిన తర్వాత ఇబ్బంది పడేకంట రాకముందే మనం ఈ స్ప్రే చేసుకుంటే మంచిది. అండ్ ఎగ్ ఆయిల్, ఆయిల్ ఏ ఆయిల్ అయినా పర్లేదండి, బాగా మిక్సీ చేసుకొని ఫిల్టర్ చేసుకొని స్ప్రే చేసుకుంటే పురుగులు అనేది నివారిస్తుంది. ఇప్పుడు బీరకాయలని హార్వెస్ట్ చేసుకుందాం. చూసారు, ఈ బీరకాయ మంచి హెల్దీగా పెరిగింది, పెద్దగా వచ్చింది. నేను ఇచ్చే ఫర్టిలైజర్ వలన ఇంత హెల్దీగా ఉంది ఇది. దీన్ని ఇప్పుడు హార్వెస్ట్ చేస్తాం. ఇలా మనం మన చేతులతో పెంచుకొని ఎటువంటి మందులు లేకుండా పెంచుతున్నాం కాబట్టి ఇలా హార్వెస్ట్ చేస్తుంటే చాలా ఆనందంగా ఉందండి. ఇలా ప్రతి ఒక్కరూ మిద్దె తోటలో ఎటువంటి మందులు వేయకుండా మీరు బీరకాయలు కానీ కూరగాయలు ఏవైనా కానీ పెంచుకుంటే చాలా మనకి ఆరోగ్యంగా ఉంటాయండి మన హెల్త్. మీరు కూడా ఈ విధంగా మొక్కలు పెంచుకొని ఎటువంటి మందులు లేకుండా పెంచి మీ యొక్క ఆరోగ్యాలను కాపాడుకుంటారని కోరుకుంటున్నాం. ఇలా మన గార్డెన్లో పెంచుకొని మనము కూర వండుకొని తింటే చాలా బాగుంటుందండి.
చాలా రుచికరంగా ఉంటుంది. అంతేకాదండి, ఈ బీరకాయలు ఇది నేను ఫస్ట్ టైం కాదండి, నాలుగైదు సార్లు హార్వెస్ట్ చేశాను. అయితే ఇంతకుముందు నేను కూరగాయలు పెంచకముందు నేను బయట కొన్న బీరకాయను కొని కూర వండినప్పుడు దాని టేస్ట్ వేరు, దీని టేస్ట్ వేరండి. ఇది చాలా రుచిగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. బయట కొని మీరు ఒకసారి మీ మిద్దె తోటలో పెంచి ఒకసారి వండి చూడండి, బయట కొనేది వండి చూడండి, దానికి దీనికి తేడా చూడండి, అప్పుడు మీకే తెలుస్తుంది. అప్పుడు మీరు కూడా మిద్దె తోటలో ఎటువంటి మందులు లేకుండా పెంచాలని ఉత్సాహం కలుగుతుంది. ఇవ్వండి, ఇది గుత్తి బీరకాయ. ఇది పెద్దగా రాదు, పొట్టిగా వస్తాయి బీరకాయలు ఇవి. ఇదిగోండి, ఆరు బీరకాయలు కాసినాయి. చాలా హెల్తీగా ఉన్నాయి బీరకాయలు. ఇంకా పిందెలు కూడా ఉన్నాయండి, అవి పెద్దగా అయిన తర్వాత తెంపుతాను. ఇవేండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.